నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, రంగంలో డాక్టర్ సునీత సుప్రీం కన్నా ఏముంటుంది అసలు? ఏంటి వివేక హత్యకి సంబంధించి ఎటువైపు వెళ్తుంది, దానికి ఎండ్ కార్డ్ ఏంటి?
సార్, ఎండ్ కార్డ్ పడిందని సుప్రీంకోర్టులో సిబిఐ స్వయంగా చెప్పింది. దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ అత్యున్నత న్యాయస్థానానికి తన అభిప్రాయం చెప్పింది. ఇప్పుడు ఇది ఎవరికైనా రాజకీయంగా నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, వాళ్ళ అభిప్రాయాలు ఉండొచ్చు, లేదా పలానా ఎక్స్ చేశారు, వై చేశారు వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు జగన్ మీద, అవినాష్ రెడ్డి మీద తీవ్రమైన ఆరోపణలు వీళ్ళు చేశారు. అవన్నీ కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళే కదా. భారతదేశంలో ఉన్న న్యాయ వ్యవస్థ, దర్యాప్తు వ్యవస్థ అయినప్పుడు కావాలంటే ఇంకా పోట్లాడాలి, లేదా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇంకా ఆరోపణలు చే ఇప్పుడు అరెస్ట్ చేయాలి, ఇప్పుడు అవినాష్ రెడ్డికి బెయిల్ రద్దు చేయాలన్నది ఆమె కేసు. సుప్రీంకోర్టు అడిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో సిబిఐ మా దర్యాప్తు అయిపోయింది అన్న తర్వాత మీరు మళ్ళీ అవినాష్ రెడ్డిని తప్పకుండా అదుపులోకి తీసుకొని విచారించండి అని సుప్రీంకోర్టు చెప్పడం సాధారణంగా జరగదని నేను అనుకుంటున్నా. రాజకీయంగా పోనీ చంద్రబాబు నాయుడు గారు తర్వాత చాలా రోజులు అధికారంలో ఉన్నారు కదా, ఆ ప్రభుత్వం ఉండగా చివరి రోజుల్లో ఆ దాదాపు ఈ పరివర్తన దశలో ఆ హత్య జరిగింది. కాబట్టి న్యాయ పోరాటాలు అన్నీ కూడా చేసి చేయొచ్చు, దానికి ఏముంది. కానీ బాధపడ్డం, ఆవేశపడ్డం ఎవరో కారణం అనడం వల్ల మటుకు అది అది ఎలా సాధ్యం అవుతుంది? వ్యవస్థలు ఇంత కేంద్రంలో ఉన్నారు, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నారు భాగస్వామిగా, రాష్ట్రంలో బీజేపీ ఉంది, డాక్టర్ సునీత లాంటి వాళ్ళకి సన్నిహితంగా కూడా వాళ్ళు ఉన్నారు, అంటే శ్రేయోభిలాషులుగా ఉన్నారు. అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఆమెకు స్వయాన సోదరుడు. కాబట్టి వాళ్ళ కుటుంబంలోనో లేకపోతే ఇంకోటో రాజకీయంగానో జరగాల్సిన వాటిని సమాజమో లేకపోతే ఇంకెవరో చేయగలిగింది ఏముంటుందని ఆమె ఆవేదన అర్థం చేసుకోవచ్చు. కానీ ఇంకోటేమో విచారణ దర్యాప్తులు అన్నప్పుడు సిబిఐ వాళ్ళైనా లేకపోతే ఇంకొక సిఐడీలైనా వాళ్ళ కోణాల్లో వాళ్ళు చేస్తారు. ఇప్పుడు సుప్రీంకోర్టు పంతొమ్మిదో తారీఖు ఏదో వాయిదా వేసింది. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, తర్వాత ఈ కేసు ఎలా జరుగుతుంది అని చూడాలి తప్పితే ఇందులో ఎవరైనా మీడియాలో ఎంత ఎన్నిసార్లు ఈ అంశాన్ని మళ్ళీ తిరగదున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా నిన్న కూడా మాట్లాడుతున్నారు ఆయన, ఆ రోజు నేను నేను కూడా మోసపోయాను, నారాసుర రక్త చరిత్ర అన్నది ఇవన్నీ నిజమే. ఇవన్నీ జరిగి ఇంకో ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు పాత విషయాలు వెనక్కి అయితే కా వెళ్ళదు కదా. ఇప్పుడు ఎలా ఈ దర్యాప్తును ముందుకు తీసుకోవాలి అన్నది పోనీ అధికారంలో ఉన్నారు కాబట్టి, పోలీస్ వ్యవస్థ కూడా అందుబాటులో ఉంది కాబట్టి ఈ కేసులో ఆయన ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోకపో చేసుకోజాలదు, సిబిఐ ద్వారానే చెయ్యాలి. కానీ సాక్ష్యాధారాలు ఏమున్నా కానీ సమర్పించను వచ్చు. కాబట్టి న్యాయపరంగా దర్యాప్తు పరంగా జరగాల్సిన కృషిని రాజకీయంగానో మీడియా పరంగానో సంచలనాల కోసం అటు చూ వాడుకోవటం వల్ల ఎవరికీ పెద్ద ప్రయోజనం కలుగుతుందని నేను అనుకోవట్లేదు. సుప్రీంకోర్టు మన సిబిఐని మూడు ప్రశ్నలు వేసింది. ఒకటి, కేసు దర్యాప్తు ముగిసిందా? రెండోది, దర్యాప్తు కొనసాగిస్తూ విచారణ చేసే అవకాశం కూడా ఉందా? మీరే మీ అభిప్రాయం ఏంటంటే మూడు ప్రశ్నలు వేసింది. వాళ్ళు మూడింటికి జవాబు చెప్పారు. సో ఓపికగా నిరీక్షించడం తప్ప సుప్రీంకోర్టు ఏం చెప్తుందని, సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత సంతృప్తి చెందకపోతే అప్పుడు తప్పకుండా ప్రజాస్వామికంగా ఆమె రాజకీయంగానూ చేయొచ్చు, న్యాయపరమైన పోరాటం కూడా ఆమె చేయొచ్చు. ఇంకా వేరే మార్గం ఉంటుందని నేను అనుకోవట్లేదు. దీని మీద ఉద్వేగము, బాధ అవన్నీ వేరు. కానీ నిబంధనలు ఇప్పుడు ఉదాహరణగా అవినాష్ రెడ్డి ఆయన అరెస్ట్ చేసినప్పుడు లేదా అప్పుడున్న పరిస్థితులు, మళ్ళీ ఆయన విడుదల చేయటం, ఇవన్నీ అన్నీ బహిరంగంగా జరిగినవే కదా. Everything is happening. ఇది పోలీసులు కేసుల వరకు. ఆ రాత్రి ఏం జరిగింది, ఆ రాత్రి ఎవరి పాత్ర ఏంటి? ఇప్పుడు ఉదాహరణకు ఆమె కూడా మొదట్లో నమ్మాను నేను కూడా, చంద్రబాబు నమ్మాడు అన్నారు, ఓకే, కానీ ఈమె కూడా నమ్మారు. ఎలా అయితే ఈమె పేరు వీళ్ళ వాళ్ళ భర్త పేరు వచ్చే వచ్చింది, వాటిని కూడా కోర్టులే కదా చెప్పాలి. కాబట్టి వాళ్ళను నిందితులు అంటాం కాదు ఇక్కడ సమస్య. వస్తాయి కదా రా కేసులు అన్న తర్వాత, కడపలో అయినా లేకపోతే ఇంకో చోట అయినా హత్య కేసులు, కుటుంబాలు, వీటన్నిటి మధ్యలో ఇదేదో కుటుంబ వ్యవహారంగా ఉండదు. ఒకసారి అంటూ సుప్రీంకోర్టు అదే నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఎవరికైనా ఏదైనా ఫిర్యాదు ఉంటే పైకి వెళ్తారు. ఇంకా చాలా పైకి వెళ్ళి ఒకటి రెండు సార్లు విచారించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉంటే న్యాయం జరగదు కాబట్టి తెలంగాణ హైకోర్టుకు దాన్ని మర మార్చి, తెలంగాణ హైకోర్టులో కూడా జస్టిస్ లక్ష్మణ్ లాంటి వాళ్ళు చాలా వివరంగా మాట్లాడారు అప్పట్లో. కాబట్టి ఇప్పుడు ఆమె నేను చెప్పారు కొంత బాధగా, అవన్నీ ఇంతకుముందు కూడా ఆమె చెప్పినటువంటి అంశాలే. కాబట్టి కొత్తగా దీంట్లో ఏదో నాటకీయ పరిణామాలు వచ్చే అవకాశం నాకు కనిపించట్లేదు. బహుశా సిబిఐ కేసు ఇంతటితో ముగిస్తుంది ముగుస్తుంది అని చెప్పేసింది కాబట్టి దీన్ని తన తదుపరి ఘట్టం ఏంటనేది ఆలోచించాలి తప్ప దాన్ని ఇంకా కృత్రిమంగా బహుశా సాగదీయడం ఎవరి వల్ల కాదు. అయితే గీత సుప్రీంకోర్టు వల్ల మాత్రమే అవ్వాలి. కానీ ఆ సుప్రీంకోర్టు కూడా మళ్ళీ ఆ సిబిఐకే అప్పగిస్తుంది, ఉన్నది సిబిఐయే కాబట్టి. అందువల్ల ఇందులో తదుపరి పరిణామాలు తీవ్రంగా ఉండే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
సార్.
చాలా కేసులు ఇట్లా అవుతుంటాయండి, దేశాధినేతల కేసులు అనేక సందర్భాల్లో ఒక ఒక దగ్గరికి వచ్చి అవి ఆగిపోతుంటాయి. ఇంకా ఆమె నా ఉద్దేశంలో మీడియా మీద పెట్టే ఫోకస్ కంటే సాక్ష్యాధారాలు సేకరించడం మీద, సాక్షులను తీసుకురావటం ఇట్లాంటి. ఇప్పుడు చాలామంది పేర్లు వినిపించట్లేదు. దస్తగిరి ఆయన చాలాసార్లు వచ్చేవాడు, హెడ్లైన్స్ గంటల తరబడి, ఎవరి వాళ్ళందరూ కూడా ఈ పాత్రధారులు సూత్రధారులు అందరూ ఒకసారి అంతర్ధానం అయ్యారు. ఇప్పుడు ఎక్కువగా కూతురు కాబట్టి ఆమె ఒక్కరు మాట్లాడుతున్నారు మినహాయిస్తే బీటెక్ రవి లాంటి వాళ్ళు స్థానికులు కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను చట్టపరమైన సాంకేతిక అంశాల మీద మాట్లాడే పెద్ద రాజకీయ అంశాల కంటే let we wait, supreme court ఆదేశాలు ఎలా ఉంటాయి, వాటి మీద సంతృప్తి చెందకపోతే లీగల్ ఆప్షన్స్ ఏముంటాయి, పొలిటికల్ ఆప్షన్స్ ఏముంటాయి, అది చూడాల్సి ఉంటుంది.
Sir
మీడియాలో అంటారా, ఆ రోజు దానికి సంబంధించి ఒక అంశం హైలైట్ అవుతుంది, there is the matter.
sir sir కూటమిలో వేరు కుంపట్లు, బొత్స లేఖాస్త్రం.
కూటమిలో ఈ సమస్య చాలా అంతకంతకు ఇప్పుడు మనం బొత్స సత్యనారాయణ.